హమాస్ చెరలో ఉన్నటువంటి బందీలందరూ కూడా విడుదలైపోయారు. మొత్తం రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున రెండు వందల యాభై ఒక మందిని బందీలుగా చేసింది హమాస్. అందులో కొంతమందిని విడతల వారీగా విడుదల చేసింది. తర్వాత ఇజ్రాయెల్ సైన్యం అందులో కొంతమందిని విడిపించుకుంది, రక్షించుకుని తీసుకుని వెళ్ళిపోయింది. మిగిలినటువంటి నలభై ఎనిమిది మందిలో ఇరవై మంది సజీవంగా ఉన్నారు, ఇరవై ఎనిమిది మంది చనిపోయి ఉన్నారు. అయితే సజీవంగా ఉన్నటువంటి ఇరవై మందిని ఈ రోజు రెడ్ క్రాస్కి ఏడుగురిని మొదటి విడుదల చేసింది, తర్వాత పదమూడు మందిని విడుదల చేసింది. అయితే మిగిలినటువంటి ఇరవై ఎనిమిది మృతదేహాలను ఇవ్వడానికైతే మరి కొంత సమయం అయితే అడిగింది. ఆ ఇరవై ఎనిమిది మృతదేహాలు కూడా ఇజ్రాయెల్కి అయితే అప్పచెప్పేస్తుంది. అయితే ఈ ఇరవై మందిని విడుదల చేసినందుకు గాను రెండు వేల మంది పాలస్తీన్ ఖైదీలను కూడా ఇజ్రాయెల్ విడుదల చేయడం జరిగింది. రెడ్ క్రాస్ అయితే ఇరవై ఎనిమిది మంది బందీలని తీసుకుని ఇజ్రాయెల్కి అయితే బయలుదేరడం జరిగింది. ఇంకా ఈ ఇరవై సూత్రాల ఫార్మాట్ ఏదైతుందో అందులో కొంచెం ఇటు ఇజ్రాయెల్కి అటు హమాస్కి కొంచెం భేదాభిప్రాయాలు అయితే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఈ ఖైదీలు ఎవరైతే ఉన్నారో హమాస్కి చెందినటువంటి పాలస్తీనా ఖైదీలు, అలాగే ఇజ్రాయెల్కి చెందినటువంటి ఈ బందీల్ని విడుదల చేయడానికి మొదటైతే కాల్పుల విరమణ జరిపారు. కానీ ఇది ఎంతవరకు ఉంటుందో అర్థం కాదు. ఇజ్రాయెల్ చేతికి ఇరవై మంది సజీవంగా వచ్చేశారు, ఇంకా ఇరవై ఎనిమిది మంది మృతదేహాలు ఉన్నాయి. అవి కూడా వచ్చిస్తే ఇజ్రాయెల్ ఎలా స్పందిస్తుందో కూడా హమాస్కు కూడా భయం పట్టుకుంది ఇప్పుడు.